హాయ్ అండి, నేను మీ సంధ్యాని, Skandapuri foods. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇక ఈరోజు మార్నింగ్ మా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి కీరా, నెక్స్ట్ వచ్చేసి one carrot, one egg, next దానిమ్మ. లైట్గా హెల్తీగా ఎర్లీ మార్నింగ్ ఇలాంటి ఫుడ్ తోటి కనుక స్టార్ట్ చేసామంటే డే మొత్తం చాలా హెల్తీగా ఉంటాము. అలాగే చాలా మన పొట్ట కూడా ఫ్రీగా ఉంటుంది. మెయిన్ హెల్త్ కూడా చాలా మంచిది. మార్నింగ్ మార్నింగ్ హెవీగా టిఫిన్స్ అలా చేయకుండా ఇలా సింపుల్గా తిన్నారంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి డైట్ చేసే వాళ్ళకు కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. నేను మీకు చూపించడం కోసం ఇలా డెకరేషన్ చేస్తున్నాను, కొంచెం వెరైటీగా ఉంటుందని. లేదంటే నార్మల్గానే కట్ చేసుకొని తినేస్తూ ఉంటామండి. మీరు కూడా అంతేనా? మార్నింగ్ టైం ఏం టిఫిన్ చేస్తారు ఏంటి అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా కీర దోసకాయలు, క్యారెట్ తినడం వల్ల హెల్త్కే కాదండి, లేడీస్ కావచ్చు, జెంట్స్కి కావచ్చు, స్కిన్ గ్లో కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మనం ఎగ్ కూడా తింటాం కాబట్టి మంచి కాల్షియం, నెక్స్ట్ వచ్చేసి కీరా క్యారెట్స్ వల్ల విటమిన్స్, మినరల్స్ మన బాడీకి కూడా మార్నింగ్ టైంలో బాగా హెల్ప్ అవుతాయండి. ఇవి తినలేము అనుకుంటే మీరు బాక్స్కి తీసుకెళ్ళి ఆఫీస్లో కావచ్చు హ్యాపీగా తినేసేయొచ్చండి. స్నాక్స్ లాగా కూడా తినేయొచ్చు, హెల్త్కి చాలా మంచిది. చూసారు కదా, చెరొక ఎగ్ కూడా ఉడకబెట్టి పక్కన పెట్టేశాను. దాన్ని కూడా మనం పైన పీలప్ చేసేసామంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక ఎర్లీ మార్నింగ్ ఒక గ్లాస్ వేడి నీళ్ళతోటి స్టార్ట్ చేసామంటే మన స్టమక్ మొత్తం ఫ్రీ అయిపోతుంది. అలాగే ఏదన్నా ఎక్స్ట్రా కొవ్వు అలా ఉందంటే కరిగిపోతుందండి. వేడి నీళ్ళు తాగడం వల్ల మన డైజెషన్ కూడా చాలా మంచిది. చూసారు కదా, వేడి నీళ్ళు కంప్లీట్ అయిపోయినాయి. ఇక నెక్స్ట్ మధ్యాహ్నానికి, ఇప్పుడు మార్నింగ్ టిఫిన్కి అయితే కీరా క్యారెట్తో సరిపెట్టేసాం. కానీ మధ్యాహ్నం కర్రీ చేయాలా, ఫుడ్ చేయాలి కదా. ఒక స్టవ్ మీద అయితే రైస్ ఉడుకుతుంది, ఇంకొక స్టవ్ మీద వచ్చేసి బీరకాయ కర్రీ చేస్తానండి. సూపర్గా ఉంటుంది. మనకి నార్మల్గా బీరకాయ అంటే చాలామంది ఇష్టంగా తింటారు. అలాగే ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ బీరకాయ మాత్రం అందరూ తినొచ్చండి. పత్యానికి చాలా మంచిది కదా.
ఎటువంటి హెల్త్ ఇష్యూస్, జ్వరం ఉన్నా ఇంకేదన్నా ఉన్నా కానీ లైట్గా ఉప్పు తగ్గించేసి మనకి ఫ్రై చేసి పెడుతూ ఉంటారు కదా. పత్యానికి చాలా మంచిదైనటువంటి బీరకాయతోటి ఈరోజు కర్రీ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా, ఫస్ట్ ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలండి. నేను ఫస్ట్ నుంచి చెప్పేది అదే, ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ అంత టేస్ట్ వస్తుంది. ఒక ఐదారు నిమిషాలు ఇది వేగేలోపు ధనియాల పౌడర్ చేసి పెట్టుకున్నామంటే కర్రీస్లోకి ఈజీగా వేసుకోవచ్చు. నేను ఇందులో ధనియాలు జీలకర్ర వేసి వేయించి పక్కన పెట్టేసుకున్నాను ఆల్రెడీ. ఇక దీంట్లో కొంచెం సా ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఇక పురుగు పట్టకుండా ఉంటుంది. ఇలా పౌడర్ చేసుకున్నామంటే టక్కున ధనియాల పౌడర్ వేసేసుకొని కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ ఆల్రెడీ ఉంటుంది కాబట్టి కొంచెం తెల్లగడ్డ కొబ్బరి దంచి వేసుకున్నామంటే కర్రీ ఫ్లేవర్ టేస్ట్ అద్దిరిపోతుంది. చూసారు కదా, ఆనియన్స్ ఆల్మోస్ట్ వేగిపోయాయి. ఇప్పుడు పసుపు అలాగే కరివేపాకు, నేను ఇందులో సాల్ట్ వేసానండి, ఆ క్లిప్ మిస్ అయినట్టుంది. ఇవి కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒకే ఒక టొమాటో తీసుకున్నానండి, చిన్న సైజ్ టొమాటో ఒకటే తీసుకున్నాను. ఎందుకంటే మనకి కొంచెం ఆ స్వీట్నెస్ కూడా ఆ పులుపునెస్ తెలియాలి కదా, దానికోసం ఒక టొమాటో తీసుకొని దాన్ని కూడా బాగా మగ్గించుకొని పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, టొమాటో కూడా ఆల్మోస్ట్ మగ్గిపోయింది. ఇక నెక్స్ట్ ఈ బీరకాయ ముక్కలు మొత్తం వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. మనం ఈ బీరకాయలు ఇంకా వాటర్ పోయిన అవసరం లేదు, నార్మల్గా అయితే ఇవి వాటర్ వచ్చేస్తూ ఉంటుంది కదా మనం మూత పెడితే. మీకు లేదు ఇంకొంచెం మాకు గ్రేవీ కావాలి అనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం సేపు ఉడికించుకున్నారంటే సరిపోతుంది. నేను కూడా కొంచెం లాస్ట్లో వాటర్ వేసాను. చూసారు కదా, స్టీల్ గిన్నె కాబట్టి కొంచెం అడుగు అంటుకుంటుంది, అందుకనేసి నేను కొంచెం వాటర్ వేసుకొని పెట్టుకున్నాను. చూసారు కదా, ధనియాల పౌడర్ మొత్తం పౌడర్ చేసుకున్నాను. ఈ ధనియాల పౌడర్ని మనం ఇలాగే కంటైనర్లో వేసి స్టోర్ చేసుకోకుండా కొంచెం ప్లేట్లో వేసుకొని ఆ హీట్ ఉంటుంది కదా, మనం మిక్సీ పట్టిన హీట్ మొత్తం చల్లగా అయిపోవాలంటే రూమ్ టెంపరేచర్లోకి రావాలి. నార్మల్ రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత మనం స్టోర్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎక్కువసేపు ఉంచొద్దు, మళ్ళీ ఫ్లేవర్స్ మొత్తం పోతుంది. కొంచెం సేపు కనుక ఇలా ఆరబెట్టేసుకొని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఇది వన్ మంత్ టూ మంత్స్ వరకు నిలువ ఉంటుంది. బట్ నేను చేసిన క్వాంటిటీ అంత రాదు, ఎందుకంటే మేము కొంచెం ఈ ధనియాల పౌడర్ జీరా పౌడర్ కర్రీస్లో ఎక్కువ వాడతాం కాబట్టి ఇది నాకు మినిమం ఒక ten to fifteen days fifteen days వరకు వస్తుంది అంతే. ఇలా మొత్తం ఆరబెట్టేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుంటే దీని పాటుకి ఇది ఆరిపోతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఒకసారి కర్రీ మూత తీసేసి చూసేద్దాం. చూసారు కదా, మగ్గుతుంది, వాటర్ కూడా రిలీజ్ అవుతున్నాయి.
ఇలాంటి టైంలో మనం కొంచెం సాల్ట్ చెక్ చేసుకోవాలి. సాల్ట్ నాకు ఇక్కడ కొంచెం సాల్ట్ తగ్గింది కాబట్టి కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు కారం వేసుకోవాలి. మనం ముందే కారం వేసుకున్నామంటే అంత టేస్ట్ ఉండదు, అలాగే కలర్ కూడా ఉండదు కర్రీకి. ఇప్పుడు కొంచెం మనం కారం వేసుకొని కలబెట్టేసుకొని ఇంకొంచెం సేపు కనుక మూత పెట్టి మగ్గించుకున్నామంటే సరిపోతుంది. ఆ కారం పచ్చి వాసన అంతా పోయే వరకు మళ్ళీ మూత పెట్టి మగ్గించుకుందాము. చూసారు కదా, టొమాటో ఒకటి వేసుకుంటే బాగుంటుందండి. అలానే టొమాటో ఎక్కువ వేసుకుంటే కర్రీ మొత్తం తీయగా టేస్ట్ డిఫరెంట్గా అయిపోతుంది. చూసారు కదా, వాటర్ ఇప్పుడు బాగా ఊరాయండి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసాను. మీరు చూసారు కదా ఎన్ని వాటర్ పోసానో, చాలా అంటే చాలా తక్కువ వాటర్ పోసాను. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ముక్క ఉడికింది అనుకున్నప్పుడు మసాలా వేసుకోండి, లేదంటే ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకోండి. ఇప్పుడు చూసారు కదా, నేను ఫ్రెష్గా దంచినటువంటి ధనియాల పొడి, అలాగే ఇదిగోండి కొబ్బరి తెల్లగడ్డ పేస్ట్ మిక్సీకి వేసి వేసుకున్నాను. ఇక దీన్ని దంచే టైం కూడా లేదు, టైం అయిపోతుంది. చూసేసారు కదా, ఇది వెయ్యంలోని ధనియాల పొడి, నెక్స్ట్ తెల్లగడ్డ వెయ్యంలోనే ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందంటే కర్రీ చాలా బాగొచ్చింది కర్రీ. నెక్స్ట్ కొత్తిమీర కొత్తిమీర వేసుకుంటే ఇంకా కర్రీ అదిరిపోతుంది. ఇంకా కొత్తిమీర వేసుకొని మనం ఒక్క రెండు మూడు నిమిషాలు ఆ కొత్తిమీర ఫ్లేవర్ మొత్తం కర్రీకి పట్టే వరకు కొంచెం ఉడికించుకుందాం. ఎందుకంటే కొత్తిమీర అలాగే వేసి దించేసామంటే తినేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి, పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇప్పుడు రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోండి, అయిపోయింది.